om namah shivaya. ఈ వీడియోలో మహాశివరాత్రి పండుగను ఎందుకు జరుపుకుంటాము, దాని యొక్క వైశిష్ట్యము తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈరోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. హిందువుల క్యాలెండరులో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో, వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో అంటే ఫిబ్రవరి లేదా మార్చి 13 లేదా 14వ రోజుని మహాశివరాత్రి అంటూ జరుపుకుంటారు. మహాశివరాత్రి చాంద్రమాన నెల లెక్కింపు ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. హిందువుల పండుగలలో మహాశివరాత్రి ప్రశస్తమైనది. ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రాయుక్తుడైనప్పుడు వస్తుంది. శివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని కూడా శివపురాణంలో చెప్పబడుతోంది. చాంద్రమాన నెల లెక్క ప్రకారం ఈరోజు గ్రెగేరియన్ క్యాలెండర్లో ఫిబ్రవరి లేదా మార్చి నెలలో వస్తుంది. హిందువుల క్యాలెండర్ నెలలో మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి. సంవత్సరంలో 12 శివరాత్రులలో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైనదిగా భావింపబడుతోంది. పండుగ ప్రధానంగా బిల్వ ఆకులు శివుడికి సమర్పణల ద్వారా జరుపుకుంటారు. ఒక రోజంతా ఉపవాసం, రాత్రంతా జాగరణ చేస్తారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినం. ఈనాడు శివభక్తులు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రి అంతా జాగరణము చేసి మరునాడు భోజనం చేస్తారు. రాత్రంతా శివపూజలు, అభిషేకములు, అర్చనలు, శివలీలా కథా పారాయణలు జరుపుతారు. అన్ని శివక్షేత్రాలలో ఈ ఉత్సవము గొప్పగా జరుగుతుంది. పూర్వం శ్రీశైలం క్షేత్రంలో జరిగే ఉత్సవాన్ని పాల్కురికి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్రములో విపులంగా వర్ణించాడు. శైవులు ధరించే భస్మం అంటే విభూతి తయారు చేయడానికి ఈనాడు శివరాత్రి రోజున పవిత్రమైనదని భావిస్తారు. రోజంతా భక్తులు om namah shivaya అంటూ శివుని యొక్క పవిత్ర మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. తపస్సు, యోగా, ధ్యానం వంటి అభ్యాసంతో క్రమంగా వేగంగా జీవితం యొక్క అత్యధికంగా మంచిని చేరడానికి, ముక్తి పొందడానికి నిర్వహిస్తారు. ఈరోజు ఉత్తర ధ్రువంలోని గ్రహస్థానాలంతా బలమైనవిగా ఉత్ప్రేరకాల చర్యతో ఒక వ్యక్తి ఎక్కువ సులభంగా అతని లేదా ఆమె ఆధ్యాత్మిక శక్తి పెంచడానికి సహాయంగా ఉంటాయి. మహామృత్యుంజయ మంత్రం వంటి శక్తివంతమైన పురాతన సంస్కృత మంత్రాల యొక్క ప్రయోజనాలు, శక్తి ఈ శివరాత్రి రోజున గొప్పగా పెరుగుతుంది. మహాశివరాత్రి శివ శక్తి యొక్క వివాహం సంబంధం ఉంది. పురాణముల ప్రకారం ఈరోజు శివుని యొక్క ఇష్టమైన రోజు అని సూచిస్తుంది. శివుడు కూడా తన గొప్పతనము యొక్క వెలుగును విసురుతాడు. హిందూ మతంలోని అన్ని ఇతర దేవీ దేవతల మీద శివుడు తన యొక్క ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తాడు. శివుడు తాండవం విశ్వనృత్యం చేసినప్పుడు మహాశివరాత్రి రోజున అందరూ కూడా ఈ రాత్రి జరుపుకుంటారు. సముద్ర మథనం యొక్క మరొక పురాణం ప్రకారం సముద్ర మథనం యొక్క ఉత్పత్తులలో ఒకటి అయినటువంటిది హాలాహలం ఉద్భవించింది. శివుడు ఆ హాలాహలం మొత్తం తీసుకోవడం వలన హాలాహలం యొక్క ఘోరమైన ప్రభావాల నుండి ప్రపంచం మొత్తం రక్షించడం జరిగింది. శివుడు తన యోగా అధికారాల ద్వారా తన గొంతులో హాలాహలం ఖైదు చేయటం వలన అది తన గొంతు కిందకి వెళ్ళలేదు. ఆయన మెడ ఆ కారణంగా తన గొంతు హాలాహలం ప్రభావంతో నీలంగా మారిపోయింది. ఇక మీదట ఆయన కూడా నీలాకాంతుడు, నీలకంఠం లేదా నీలకంఠుడు అని కూడా పిలువబడుతున్నాడు. మహాప్రళయకాలంలో సర్వలోకాలు సముద్ర నీరుతో నిండి ఉన్నప్పుడు పార్వతీదేవి మహాప్రళయ అనంతరం మళ్ళీ జీవులని, జీవశక్తిని పెంపొందించే నిమిత్తం తన భర్త శివుణ్ణి ప్రార్థించిందట. ఇదొక కథనం. శివుడి ద్వారా తీసుకురాబడిన ప్రళయం నుండి జీవాలను, అంటే నివసిస్తున్న ఆత్మలు రక్షించేందుకు బంగారము, దుమ్ము, విత్తనం వంటి కణాలలో మైనపు ముద్దలతో ఉండిపోయే విధంగా పార్వతీ దేవత శివుడిని ప్రార్థించిందట. దేవత పార్వతి శివుడు వివాహం ఈ రోజునే శివరాత్రిగా కూడా మనం చెప్పడం జరుగుతోంది. భూమి యొక్క సృష్టి పూర్తి అయిన తర్వాత భక్తులు ఆచారాలు పాటించేవారు. పార్వతీదేవి కృతజ్ఞతలతో ఆయన సంతోషపెట్టేందుకు శివుడిని కోరారు. అందుకు శివుడు జవాబుగా అమావాస్య 14 రాత్రి ఫాల్గుణ నెలలో కృష్ణపక్షములో తన అభిమాన రోజు అని శివుడు బదులిచ్చాడు. పార్వతి ఆమె స్నేహితులకు ఈ పదాలు మరలా పునరావృతం చేసింది. వీరిలో నుండి ఆ పదం సృష్టి అంతా వ్యాపించింది. మహాశివరాత్రి మహత్య వృత్తాంతం శివపురాణంలోని విద్యేశ్వర సంహితలో మనకి చెప్పబడుతుంది. గంగా యమున సంగమ స్థానమైన ప్రయాగలో ఋషులు సత్రయాగం చేస్తున్న సమయంలో రోమర్షణ మహర్షి అని పేరుగాంచిన సూత మహర్షి అక్కడికొస్తాడు.
అలా వచ్చిన సూత మహర్షికి ఆ ఋషులు నమస్కరించి సర్వోత్తమమైన ఇతిహాస వృత్తాంతాన్ని చెప్పమనగా అతను తన గురువైన వేదవ్యాసుడు తనకు చెప్పిన గాథను వివరించడం ప్రారంభిస్తాడు. ఒకసారి పరాశర కుమారుడైన వ్యాస మహర్షి సరస్వతి నదీ తీరమున ధ్యానం చేస్తుంటాడు. ఆ సమయంలో సూర్యుని వలె ప్రకాశించే విమానంలో సనత్కుమారుడు వెళ్తూ ఉంటాడు. దానిని గమనించిన వ్యాసుడు బ్రహ్మకుమారుడైన సనత్కుమారునకు నమస్కరించి ముక్తిని ప్రసాదించే గాథని తెలియచేయమని అడుగుతాడు. అప్పుడు మందర పర్వతం మీద బ్రహ్మకుమారుడైన సనత్కుమారుడు తనకు నందికేశ్వరునికి మధ్య జరిగిన సంవాదాన్ని వ్యాసునికి చెప్పగా, వ్యాసుడు సూతునికి చెప్పిన వృత్తాంతాన్ని సత్రయాగంలో ఋషులకు చెబుతాడు. సనత్కుమారుడు నందికేశ్వరుణ్ణి శివుని సాకారమైన మూర్తిగా, నిరాకారుడైన లింగంగా పూజించడానికి సంబంధించిన వృత్తాంతాన్ని చెప్పమంటాడు. దానికి సమాధానంగా నందికేశ్వరుడు ఈ వృత్తాంతాన్ని చెబుతాడు. ఒకప్పుడు ప్రళయకాలం సంప్రాప్తం కాగా మహాత్ములకు బ్రహ్మ విష్ణువులు ఒకరితో ఒకరు యుద్ధానికి దిగారట. ఆ సమయంలోనే మహాదేవుడు లింగరూపంగా ఆవిర్భవించాడు. దాని వివరాలు ఇలా ఉన్నాయి. ఒకప్పుడు బ్రహ్మ అనుకోకుండా వైకుంఠానికి వెళ్ళి శేషశయ్యపై నిద్రిస్తున్న విష్ణువును చూసి, నీవెవరవు? నన్ను చూసి గర్వముతో శయ్యపై పడుకున్నావులే, నీ ప్రభువుని వచ్చి ఉన్నాను, నన్ను చూడు. ఆరాధనీయుడైన గురువు వచ్చినప్పుడు గర్వించిన మూఢుడికి ప్రాయశ్చిత్తం విధించబడుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి బ్రహ్మను ఆహ్వానించి ఆసనమిచ్చి, నీ చూపులు ప్రసన్నంగా లేవేమీ అంటాడు. దానికి సమాధానంగా బ్రహ్మ, నేను కాలముతో సమానమైన వేగంతో వచ్చాను, పితామహుడను, జగత్తును నిన్ను కూడా రక్షించేవాడను అంటాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, జగత్తు నాలో ఉంది, నీవు చోరుని వలె ఉన్నావు, నీవే నా నాభిలోని పద్మము నుండి జన్మించినావు, కావున నీవు నా పుత్రుడవు, నీవు వ్యర్థముగా మాట్లాడుతున్నావు అంటాడు. ఈ విధంగా బ్రహ్మ విష్ణువు ఒకనితో ఒకరు సంవాదములోనికి దిగి చివరికి యుద్ధ సన్నద్ధులవుతారు. బ్రహ్మ హంసవాహనం పైన, విష్ణువు గరుడ వాహనం పైన ఉండి యుద్ధాన్ని ఆరంభిస్తారు. ఈ విధంగా వారిరువురు యుద్ధం చేస్తూ ఉండగా దేవతలు వారి వారి విమానాలు అధిరోహించి వీక్షిస్తుంటారు. బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం అత్యంత ఉత్కంఠతో జరుగుతూ ఉంటే వారు ఒకరి వక్షస్థలంపై మరొకరు అగ్నిహోత్ర సమానమైన బాణాలు సంధించి కొనసాగుతున్నారు. ఇలా సమరం జరుగుతూ ఉన్నటువంటి సమయంలో విష్ణువు మహేశ్వరాస్త్రం, బ్రహ్మ పాశుపతాస్త్రం ఒకరి మీదకొకరు సంధించుకుంటారు. ఆ అస్త్రాలను వారు సంధించిన వెంటనే సమస్త దేవతలకు భీతి కలుగుతుంది. ఏమీ చేయలేక దేవతలందరూ శివునికి నివాసమైన కైలాసానికి బయలుదేరుతారు. ప్రమథగణాలకు నాయకుడైన శివుని నివాస స్థలమైన కైలాసంలో మణులు పొదగబడిన సభా మధ్యలో ఉమాసహితుడై తేజస్సుతో విరాజిల్లుతున్న మహాదేవునికి పరిచారకులు శ్రద్ధతో వింజామరలు వీచుతుంటారు. ఈ విధంగా ఉన్నది ఈశ్వరునికి దేవతలు ఆనంద బాష్పాలతో ప్రణమిల్లుతారు. అప్పుడు ప్రమథగణాల చేత శివుడు దేవతలను దగ్గరకు రమ్మని ఆహ్వానిస్తాడు. అన్ని విషయాలు ఎరిగిన శివుడు దేవతలతో, బ్రహ్మ విష్ణువుల యుద్ధము నాకు ముందుగానే తెలియను, మీ కలవరముగాంచిన నాకు మరల చెప్పినట్లయినది అంటాడు. బ్రహ్మ విష్ణువులకు ప్రభువైన శివుడు సభలో ఉన్న 100 ప్రమథగణాలను యుద్ధానికి బయలుదేరమని చెప్పి తాను అనేక వాద్యములతో అలంకారములతో కూడిన వాహనంపై రంగు రంగుల ధ్వజముతో వింజామరతో ఈ విధంగా సంగీతము నాట్యమాడే గుంపులతో వాద్య సమూహంతో పార్వతీదేవితో బయలుదేరుతాడు. యుద్ధానికి వెళ్ళిన వెంటనే వాద్యాల ఘోషను ఆపి రహస్యంగా ఆ యుద్ధాన్ని తిలకిస్తాడు. మాహేశ్వరాస్త్రం, పాశుపతాస్త్రం విధ్వంసాన్ని సృష్టించబోయే సమయంలో శివుడు అగ్ని స్తంభ రూపంలో ఆవిర్భవించి ఆ రెండు అస్త్రాలను తనలో ఐక్యం చేసుకుంటాడు. బ్రహ్మ విష్ణువులు ఆశ్చర్యచకితులై ఆ స్తంభము యొక్క ఆది అంతం కనుగొనడం కోసం వారి వారి వాహనాలతో బయలుదేరుతారు. విష్ణువు అంతం కనుగొనుటకు వరాహరూపుడై, బ్రహ్మ ఆది తెలుసుకొనుటకు హంసరూపుడై ఇద్దరూ బయలుదేరుతారు. ఎంత పోయినను అంతము తెలియకపోవడం వల్ల విష్ణుమూర్తి వెనుకకు తిరిగి బయలుదేరిన భాగానికి వస్తాడు. బ్రహ్మకు పైకి వెళ్లే సమయంలో మార్గమధ్యంలో కామధేనువు కిందికి దిగుతూ ఒక మొగలి పువ్వు బ్రహ్మ విష్ణువుల సమరాన్ని చూస్తూ పరమేశ్వరుడు నవ్వినప్పుడు ఆయన జటాజూటం నుండి జారినదే ఆ మొగలి పువ్వు కింద పడుతూ కనిపించాయి. ఆ రెంటినీ చూసి బ్రహ్మ, నేను ఆది చూశాను అని అసత్యం చెప్పండి, ఆపత్కాలమందు అసత్యము చెప్పడం ధర్మసమ్మతమే అని చెప్పి కామధేనువుతోనూ మొగలి పువ్వుతోనూ ఒడంబడిక చేసుకుంటాడు. వాటితో ఒడంబడిక చేసుకున్న తర్వాత బ్రహ్మ తిరిగి స్వస్థానానికి వచ్చి అక్కడ డస్సి ఉన్న విష్ణువుని చూసి తాను ఆదిని చూశానని, దానికి సాక్ష్యం కామధేనువు మొగలి పువ్వు అని చెబుతాడు. అప్పుడు విష్ణువు ఆ మాటను నమ్మి బ్రహ్మకి షోడశోపచార పూజలతో పూజ చేస్తాడు. కానీ శివుడు ఆ రెండింటినీ వివరం అడుగగా బ్రహ్మ స్తంభం ఆదిని చూడడం నిజమేనని మొగలి పువ్వు చెబుతుంది.
కామధేనువు మాత్రం నిజమేనని తల ఊపి నిజం కాదని తోకను అడ్డంగా ఊపింది. జరిగిన మోసాన్ని తెలుసుకున్న శివుడు కోపోద్రిక్తుడైనాడు. మోసము చేసిన బ్రహ్మను శిక్షించడం కోసం శివుడు అగ్నిలింగ స్వరూపం నుండి సాకారమైన శివుడిగా ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణువు, బ్రహ్మ సాకారుడైన శివునికి నమస్కరిస్తారు. శివుడు విష్ణువు సత్యవాక్యానికి సంతసించి ఇక నుంచి తనతో సమానమైన పూజా కైంకర్యాలు విష్ణువు అందుకుంటాడని, విష్ణువుకి ప్రత్యేకంగా క్షేత్రాలు కూడా ఉంటాయని ఆశీర్వదిస్తాడు. శివపురాణం విద్వేశ్వర సంహితలోని 7వ 8వ అధ్యాయములలో ఉన్నది ఈ విషయం. ఈశ్వర ఉవాచ అరాజ భయమే తద్వై జగత్సర్వం నశిష్యతి తతస్త్వం జహి దండార్హం వహలోకధురం శిశో వరం దదామి తే తత్ర గృహాణ దుర్లభం పరం వైతానికేషు గృహ్యేషు యజ్ఞేషు చ భవాన్ గురుః నిష్ఫలస్త్వదృతే యజ్ఞః సంగచ్చ సహ దక్షిణః. శివుడు బ్రహ్మగర్వము అణచడానికి తన కనుబొమ్మల నుండి భైరవుడిని సృష్టించి పదునైన కత్తితో ఈ బ్రహ్మను శిక్షించుము అని చెబుతాడు. ఆ భైరవుడు వెళ్ళి బ్రహ్మ పంచముఖాలలో ఏ ముఖమైతే అసత్యము చెప్పిందో ఆ ముఖాన్ని పదునైన కత్తితో నరికివేస్తాడు. అప్పుడు మహావిష్ణువు శివుడి వద్దకు వెళ్ళి, పూర్వము ఈశ్వర చిహ్నంగా బ్రహ్మకు 5 ముఖాలు ఇచ్చి ఉన్నావు, ఈ మొదటి దైవము అగు బ్రహ్మను ఇప్పుడు క్షమించుము అన్నాడు. ఆ మాటలు విన్న శివుడు శరణుజొచ్చిన బ్రహ్మను, అంటే పిల్లవానిని తప్పుడు చేతకై దండించి తప్పు తెలుసుకున్న తర్వాత కారుణ్యమును ప్రకటించిన తండ్రిలాగా శివుడు బ్రహ్మను ఉద్దేశించి గొప్ప వరమును ప్రసాదించెను. బ్రాహ్మణి కూడా క్షమించి, ఓ బ్రహ్మ, నీకు గొప్పనైన దుర్లభమైన వరమును ఇస్తున్నాను. అగ్నిష్టోమము, దర్శ మొదలగు యజ్ఞములలో నీది గురుస్థానము. ఎవరేని చేసినా యజ్ఞములలో అన్ని అంగములు ఉన్నా అన్నింటినీ సరిగా నిర్వర్తించిన యజ్ఞ నిర్వహణము చేసిన బ్రాహ్మణులకు దక్షిణలిచ్చిన నీవు లేని యజ్ఞము వ్యర్థమగును అని వరమిచ్చెను. ఆ తరువాత కేతకీ పుష్పము వైపు చూసి, అసత్యము పలికిన నీతో పూజలు ఉండకుండా ఉండుగాక అని అనగానే దేవతలు కేతకీ పుష్పాన్ని దూరంగా ఉంచేశారు. దీనితో కలత చెందిన కేతకీ పుష్పము పరమేశ్వరుడవైన నిన్ను చూసిన తర్వాత కూడా అసత్య దోషము ఉండునా అని మహాదేవుణ్ణి స్తుతించింది. దానితో ప్రీతి చెందిన శివుడు, అసత్యము చెప్పిన నిన్ను ధరించడం మాత్రం జరగదు, కానీ కేతకీ పుష్పాన్ని నా భక్తులు ధరిస్తారు. అదేవిధంగా కేతకీ పుష్పము ఛత్ర రూపములో నాపై ఉంటుంది అని కూడా చెబుతాడు.
అసత్యాన్ని చెప్పిన కామధేనువును కూడా శివుడు శిక్షించదలచాడు. అసత్యమాడినందుకు పూజలు ఉండవు అని శివుడు కామధేనువుకు శాపమిచ్చాడు. తోకతో నిజం చెప్పాను కనుక క్షమించమని కామధేనువు శివుణ్ణి ప్రాధేయపడింది. భోళాశంకరుడు కనుక కోపమును దిగమృంగి, మొగముతో అసత్యమాడితివి కనుక నీ మొగము పూజనీయము కాదు, కాని సత్యమాడిన నీ పృష్ఠభాగము పునీతమై పూజలందుకొనుము అని శివుడు వాక్రుచ్చెను. అప్పటి నుండి గోముఖము పూజార్హము కానిదైనది. గోమూత్రము, గోమయము, గోక్షీరములు పునీతములైనవై పూజా పునస్కారములలో వాడబడుచున్నవి. మహాశివరాత్రి వ్రత కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతి శివునితో అన్ని వ్రతములలోనూ ఉత్తమమగు వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని నాకు తెలుపుమని పార్వతి శివుడిని కోరింది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమును దాని విశేషాలను తెలియజేస్తున్నాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరించవలెనని తెలిసి కానీ తెలియక కానీ ఒక్క మారు చేసినను యముని నుండి తప్పించుకొని ముక్తి పొందుదురని దాని దృష్టాంతముగా ఈ క్రింది కథను వినిపిస్తున్నారు. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల వ్యాధుడొకడుండెను. అతడు ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదేని మృగమును చంపి తెచ్చుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. కానీ ఒకనాటి ఉదయమున బయలుదేరి అడవి అంతా తిరిగినా ఒక్క మృగము కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనస్కరించక వెనుదిరిగెను. దారిలో అతనికి ఒక తటాకము కనిపించెను. ఏవైనా మృగాలు నీరు త్రాగుట కోసం అచ్చటికి తప్పకుండా వస్తాయి అంటూ వేచి ఉండి వాటిని చంపవచ్చునని ఆలోచించి దగ్గరనున్న ఒక చెట్టెక్కి తన చూపులకు అడ్డముగా ఉన్న ఆకులను కాయలను విరచి క్రింద పడవేయసాగాను. చలికి శివశివా అని వణుకుచూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం వేచి ఉండెను. మొదటి జామునే ఒక పెంటిలేడి నీరు త్రాగుటకు అక్కడికి వచ్చెను. వ్యాధుడు దానిపై బాణము విడవబోగా లేడి భయపడక, వ్యాధుడా, నన్ను చంపకము అని మనుష్య వాక్కులతో ప్రార్థించెను. వ్యాధుడు ఆశ్చర్యపడి మనుష్యుల వలె మాట్లాడు నీ సంగతి తెలుపమని కోరెను. దానికి జింక, నేను పూర్వజన్మమున రంభాను అప్సరసను, హిరణ్యాక్షుడను రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించుట మరచితిని. దానికి రుద్రుడు కోపించి, కామాతురైన నీవు నీ ప్రియుడును జింకలుగా 12 ఏళ్లు గడిపి ఒక వ్యాధుడు బాణముతో చంపనుండగా శాప విముక్తులవుదురని సెలవిచ్చెను.
నేను గర్భిణిని, అవధ్యను కనుక నన్ను వదులుము. మరొక పెంటి జింక ఇచ్చడికి వచ్చును, అది బాగుగా బలిసినది కావున దానిని చంపుము. లేనిచో నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళెను. రెండవ జాము గడిచెను. మరొక పెంటి జింక కనిపించెను. వ్యాధుడు సంతోషించి విల్లెక్కుపెట్టి బాణము విడవబోగా అది చూచిన జింక భయపడి మానవ వాక్కులతో, ఓ వ్యాధుడా, నేను విరహముతో కృశించి ఉన్నాను. నాలో ఏదో మాంసములు లేవు. నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి రాగలదు, దానిని చంపుము. కానిచో నేనే తిరిగి వత్తును అనెను. వ్యాధుడు దానిని కూడా విడిచిపెట్టెను. మూడవ జాము వచ్చెను. వ్యాధుడు ఆకలితో జింక కోసం వేచి ఉండెను. అంతలో ఒక మగజింక అక్కడికి వచ్చెను. వింటితో బాణము విడవబోగా ఆ మృగవు వ్యాధుని చూచి మొదటి రెండు పెంటి జింకలు తన ప్రియురాలుల్ని తానే చంపెనా అని ప్రశ్నించెను. అందుకు వ్యాధుడు ఆశ్చర్యపడి, రెండు పెంటి జింకలు మరలి వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళినవి, నిన్ను నాకు ఆహారముగా పంపుతాయని చెప్పాయని అన్నాడు. ఆ మాట విని, నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చేదను. నా భార్య ఋతుమతి, ఆమెతో గడిపి బంధుమిత్రుల అనుజ్ఞ పొంది మరలి వత్తునని ప్రమాణములు చేసి వెళ్ళెను. ఇట్లు 4 జాములు గడిచి సూర్యోదయ సమయంలో వ్యాధుడు జింకల కొరకు ఎదురు చూచుచుండెను. కొంతసేపటికి ఆ 4 జింకలను వచ్చి నన్ను మొదట చంపుము అంటే నన్నే మొదట చంపుమని అంటూ వ్యాధుని ఎదుట మోకరిల్లెను. అతడు మృగముల సత్యనిష్టకు ఆశ్చర్యపడెను. వానిని చంపుటకు అతని మనసు ఒప్పలేదు. తన హింసావృత్తిపై జుగుప్స కలిగెను. హో మృగములారా, మీ నివాసములకు వెళ్ళుము, నాకు మాంసము అక్కరలేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట పాపము. కుటుంబము కొరకు ఇక నేనా పాపము చేయను. ధర్మములకు దయ మూలము, దయయు సత్యఫలము. నీవు నాకు గురువు, ఉపదేష్టవు. కుటుంబ సమేతముగా నీవు వెళ్ళిపొమ్ము. నేనిక సత్యధర్మమునాశ్రయించి అస్త్రములను వదిలిపెట్టుదును అని చెప్పి ధనుర్బాణములను పారవేసి మృగములకు ప్రదక్షిణమాచరించి వెళ్ళిపోయెను. అంతలో ఆకాశమున దేవదుందుభులు మ్రోగెను, పుష్పవృష్టి కురిసెను. దేవదూతలు మనోహరమగు విమానమును తెచ్చి ఇట్లనిరి, ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ పాతకము క్షీణించింది. ఉపవాసము జాగరణమును జరిపితివి. తెలియకయే యామాయామమునను పూజించితివి. నీవెక్కినది బిల్వవృక్షము. దాని క్రింద స్వయంభూలింగమొకటి గుబురులో మరుగుపడి ఉన్నది. నీవు తెలియకయే బిల్వపత్రముల త్రుంచివేసి శివలింగాన్ని పూజించితివి. సశరీరముగా స్వర్గమునకు వెళ్ళుము. మృగరాజా, నీవు సకుటుంబముగా నక్షత్ర పదము పొందువు. ఈ కథని వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనెను: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిరా నక్షత్రము. మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింకపిల్లలు, వెనకనున్న మూడవది మృగి. ఈ మూడింటిని మృగశీర్షము అందురు. వాని వెనక నుండి నక్షత్రములలో ఉజ్వలమైనది లుబ్ధక నక్షత్రము. ఇక ఆ తర్వాత బ్రహ్మ విష్ణువు ఆదిగా గల దేవతలు శివుణ్ణి ధూపదీపాలతో అర్చించారు. దీనికి మెచ్చి శివుడు అక్కడి వారితో, మీరీనాడు చేసిన పూజకు సంతసించి తిని. ఈ రోజు నుండి నేను అవతరించిన ఈ తిథి శివరాత్రి పర్వదినముగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ రోజున ఉపవాసము చేసి భక్తితో నన్ను లింగ రూపముగా సాకార రూపముగా ఎవరు అర్చిస్తారో వారికి మహాఫలము కలుగుతుంది అని చెబుతాడు. తాను ఈ విధంగా అగ్నిలింగ రూపముగా ఆవిర్భవించిన ప్రదేశమే అరుణాచలముగా ప్రసిద్ధి చెందగలదని కూడా చెబుతాడు. జాగరణము అంటే ప్రకృతిలో నిద్రాణమయ్యున్న శివశక్తిని శివపూజ, భజన, లీలాశ్రవణాదులతో మేల్కొల్పి తాను శివుడై సర్వమును శివస్వరూపముగా భావించి దర్శించుటయే నిజమైన జాగరణము. అప్పుడు శివపూజలో సాయుజ్యము, శివభజనలో సామీప్యము, శివభక్తులతో కూడి శివ విషయములు ప్రసంగించుటలో సలోక్యము, శివధ్యానములో సారూప్యము సిద్ధించునని ఆది శంకరాచార్యులు మాట ప్రత్యక్ష సత్యమగును. ఈ నాలుగింటిని శివరాత్రి నాడు ప్రత్యక్షముగా సాధించుటయే శివరాత్రి జాగరణము. జాగరణ దినమున ఉపవాసము అంటారు. అందరూ ఉపవాసం ఉంటుంటారు. ఈ జాగరణ సమయంలో తానున్న గృహ ఆవరణలోనూ తమ స్వంత వంట పొలాల్లోనూ అక్కడి మట్టితో అక్కడే శివలింగాన్ని తయారు చేస్తూ జాముకొక శివలింగం తయారు చేసి పూజిస్తూ ఉంటారు. om namah shivaya. వేదాలలో నుండి ప్రత్యేకమైన మంత్రాలను రుద్రసూక్తంగా పండితులచే పఠించబడుతుంది. దీనికి శివలింగానికి ప్రాతకాలంలో పవిత్ర స్నానం చేయిస్తారు. దీనినే మనము రుద్రాభిషేకం అంటాం. శివలింగంతో పాటు గండకీ నదిలో మాత్రమే లభించే శాలిగ్రామం కూడా ఈ రోజున పూజలు అందుకుంటుంది. దీని ద్వారా మనసులోని మలినాల్ని తొలగించుకోవడమే ఇందులోని పరమార్థం. ఇక పంచాక్షరి మంత్రం అనేది శివస్తోత్రాల్లో అత్యుత్తమమైనది. ఈ మంత్రములోని పంచ అనగా 5 అక్షరాలు. నా, మ, సి, వ, య, om namah shivaya. నిరంతరం భక్తితో ఈ శివరాత్రి రోజున గనక పఠిస్తూ ఉంటే అందరికీ కూడా తప్పనిసరిగా శివభక్తులందరికీ శివ సాయుధ్యం ప్రాప్తిస్తుంది అని ఉవాచ. మహామృత్యుంజయ మంత్రం ఋగ్వేదంలోని ఒక మంత్రం. దీనినే త్రయంబక మంత్రమని, రుద్రమంత్రమని, మృత సంజీవని మంత్రమని కూడా అంటూ ఉంటారు. ఇదే మంత్రం మనకి యజుర్వేదంలో కూడా కనిపిస్తుంది. ఈ మంత్రాన్ని మృత్యు భయం పోగొట్టుకోవడానికి, మోక్షం కొరకు జపిస్తారు. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శివ సహస్రనామ స్తోత్రములోని 1000 నామాలు కూడా శివుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఉంటాయి. ఇంతటితో మహాశివరాత్రి వ్రతకథ, శివరాత్రి రోజున ఏ విధంగా జాగరణ చేయాలి అనేటటువంటిది ఈ అధ్యాయంలో తెలుసుకున్నాం. అందరికీ కూడా శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మహాశివరాత్రి విశిష్టతని కూడా మరొక్కసారి తెలియచేసుకుందాం. ఈ మహాశివరాత్రి ప్రతి నెలా కూడా చతుర్దశి మాస శివరాత్రి అంటూ కూడా జరుపుకుంటాం. ఆవేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా మనం భావిస్తూ ఉంటాం. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివునికి పూజ చేస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయము కిక్కిరిసి ఉంటుంది. ఇక శివాలయాల సంగతి చెప్పనవసరమే లేదు. ఇసుక వేస్తే రాలనట్టు భక్తుల రద్దీ కనిపిస్తుంటుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుని ఆరాధిస్తూ ఉంటారు. భక్తుల పాలిటి కల్పతరువు అయిన శివునికి ఈ విశిష్ట దినాన రోజంతా ప్రత్యేక పూజలు జరుపుతూ ఉంటారు. రాత్రి కూడా దేవాలయాలు ఈ రోజున తెరిచే ఉంటాయి. పూజలు, భజనలతో శివనామం మారుమోగుతుంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి జపిస్తూ ఉంటారు. దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగారం చేస్తారు. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగారం అనేది ముఖ్యమైనటువంటివి.
భక్తులు ఈ రోజున పరమేశ్వరుని ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తారు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయని వారు కూడా మహాశివరాత్రి నాడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి శివ సన్నిధి పొందినట్లు పురాణాలలో ఎన్నో కథలు ఉన్నాయి. ఆఖరికి పాపాత్ములు కూడా శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభిస్తుంది అంటారు. గుణనిధి కథ ఇందుకు సాక్ష్యం. శివుని ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. అందుకే భక్తవ శంకర అన్నారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన గుణనిధికి ఏ ఆచారాలు పట్టవు. దుర్గుణాలన్నీ అలవరుచుకుంటాడు. అన్ని విధాలుగా పతనమైన అతను మహాశివరాత్రి నాడు కావాలని కాకున్నా అన్నం దొరకక ఉపవాసం ఉంటాడు. ప్రసాదం దొరుకుతుందనే ఆశతో దేవాలయానికి వెళతాడు. చీకటిలో కనిపించక అవసరం కోసం దీపం వెలిగిస్తాడు. జాగారంలో తూగుతున్న భక్తుల అలికిడికి భయపడి పారిపోబోయి అనుకోకుండా శివ సన్నిధిలో ప్రాణాలు విడుస్తాడు. ఆ విధంగా ముక్తి పొందుతాడు. అది సంగతి. శివరాత్రి మహత్యం అంతటి గొప్పది. మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఈ పండుగ మీకు అందరికీ కూడా సర్వశుభాలు చేకూర్చాలని ఆశిస్తూ, ఇప్పటికీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మా Sri Madhavi Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి తెలిసిన వారందరికీ షేర్ చేసి మమ్మల్ని మా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. om namah shivaya. స్వస్తి.